శుభోదయం అందరికీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే అక్టోబర్ 23, 2025న విడుదలైన GOMS number 36, అంటే GOMS number 36 School Education Department అనేది ప్రస్తుతం రాష్ట్రంలోని టీచర్స్, టీచర్ ఉద్యోగం పొందాలనుకునే అభ్యర్థులు, ఇంకా డిఎడ్, బిఎడ్ చదువుతున్న విద్యార్థులందరికీ చాలా కీలకమైన ఆదేశమని చెప్పాలి. ఈ జీవో ప్రధాన ఉద్దేశం Guidelines for conducting Andhra Pradesh Teacher Eligibility Test, AP TET, అంటే ఏపీ టెట్ నిర్వహణకు సంబంధించిన కొత్త మార్గదర్శకాలను రూపొందించడం. బారా జీవోలో ప్రధాన అంశాలు. 1. సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా జారీ. ఈ జీవో సెప్టెంబర్ 1, 2025న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సివిల్ అపీల్ నంబర్ 1385/2025ను ఆధారంగా విడుదల చేశారు. ఆ తీర్పు ప్రకారం టెట్ క్వాలిఫై కాకుండా ఉద్యోగం పొందిన టీచర్స్ ఇప్పుడు తప్పనిసరిగా టెట్లో ఉత్తీర్ణులు కావాలి. ఉదాహరణకు, ఒక టీచర్ 2012లో టెట్టు లేకుండా ప్రభుత్వ పాఠశాలలో ఉద్యోగం పొందినట్లయితే, ఇప్పుడు ఆయన కూడా ఏపీ టెట్ రాయాలి. 5 సంవత్సరాల్లో రిటైర్ అయ్యే వారికి మాత్రం మినహాయింపు ఉంది. 2. ఇన్ సర్వీస్ టీచర్స్, అంటే ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్స్లో ఎవరికైనా టెట్ సర్టిఫికేట్ లేకపోతే వారు తప్పనిసరిగా AP TET 2025లో పాల్గొని క్వాలిఫై కావాలి. లేకపోతే వారి ఉద్యోగం రద్దు అయ్యే అవకాశం ఉంది. 3. ఏపీ టెట్ ఎగ్జామ్ రకం. ఈసారి ఏపీ టెట్ పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, సిబిటి రూపంలో జరుగుతుంది. 4. టెట్ పేపర్లు మరియు క్వాలిఫికేషన్ వివరాలు. Paper 1A primary teachers, 1 నుండి 5వ తరగతి వరకు. Paper 1B special education teachers, special education. Paper 2A high school teachers, 6 నుండి 8వ తరగతి వరకు. Paper 2B high school special education teachers. ఉదాహరణకు, ఒక అభ్యర్థి బిఎడ్ పూర్తి చేసి 6, 8 తరగతుల టీచర్ కావాలనుకుంటే పేపర్ 2A రాయాలి. ఒక అభ్యర్థి డిఎడ్ పూర్తి చేసి ప్రైమరీ టీచర్ కావాలనుకుంటే పేపర్ 1A రాయాలి. 5. టెట్ పాస్ మార్కులు, క్వాలిఫైయింగ్ మార్క్స్. ఓసీ, ఈడబ్ల్యూఎస్ 60%, 90 మార్కులు. బీసీ 50%, 75 మార్కులు. SC, ST, pH, ex servicemen 40%, 60 మార్కులు. 6. సిలబస్ మరియు టెక్స్ట్ బుక్స్. పరీక్ష ప్రశ్నలు మూడవ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న సిలబస్ ఆధారంగా ఉంటాయి. టెక్స్ట్ బుక్స్ తెలుగు అకాడమీ 2014 నుండి 2025 ఎడిషన్లు మరియు ఎస్సీఈఆర్టీ 2019 ఎడిషన్ ఆధారంగా ప్రశ్నలు ఇవ్వబడతాయి. 7. టెట్ సర్టిఫికెట్ చెల్లుబాటు, వ్యాలిడిటీ. ఒకసారి టెట్ క్వాలిఫై అయితే ఆ సర్టిఫికెట్ లైఫ్ టైం వ్యాలిడిటీ కలిగి ఉంటుంది. 8. కొత్తగా చదువుతున్న విద్యార్థులకు గుడ్ న్యూస్. ప్రస్తుతం డిఎడ్ లేదా బిఎడ్ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు కూడా ఏపీ టెట్ 2025కు అప్లై చేసుకోవచ్చు.
బారా సంక్షిప్తంగా చెప్పాలంటే, ఈ జీవో నంబర్ 36 ద్వారా రాష్ట్ర ప్రభుత్వం టీచర్ ఉద్యోగాలు పొందాలనుకునే వారందరికీ ఒక స్పష్టమైన మార్గం చూపింది. ఇకపై ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ప్రైవేట్ పాఠశాలల్లో కానీ టీచర్ కావాలంటే టెట్ తప్పనిసరి. అలాగే ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న టీచర్స్ కూడా ఈ పరీక్ష రాయాల్సిందే. జారీ చేసిన తాజా GOMS number 36 school education department ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనగా టెట్ నిర్వహణకు కొత్త మార్గదర్శకాలు ప్రకటించింది. సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా ఈ ఆదేశం అమల్లోకి వచ్చింది. 1. జారీ చేసిన ఉద్దేశం. Supreme court civil appeal number 1385/2025 తీర్పు మేరకు 2011 తర్వాత టీచర్ ఉద్యోగం పొందినవారంతా తప్పనిసరిగా టెట్ రాసి ఉత్తీర్ణులు కావాలని స్పష్టం చేసింది. దీని ప్రకారం ఏపీ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను ఈ జీవో ద్వారా విడుదల చేసింది. 2. ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్స్కు టెట్ తప్పనిసరి. ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్న టీచర్స్లో ఎవరికైనా టెట్ సర్టిఫికెట్ లేకపోతే వారు తదుపరి AP TET 2025 రాయాలి. 5 ఏళ్లలోపు రిటైర్ అయ్యే టీచర్లకు మాత్రం మినహాయింపు ఉంది. 5 ఏళ్ల కంటే ఎక్కువ సేవ కలిగిన వారు తప్పనిసరిగా టెట్ రాసి ఉత్తీర్ణులు కావాలి. 3. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానం. ఏపీ టెట్ పరీక్ష ఈసారి పూర్తిగా ఆన్లైన్ విధానంలో జరుగుతుంది. పరీక్ష కేంద్రాలు రాష్ట్రవ్యాప్తంగా ఏర్పాటు చేస్తారు. అభ్యర్థులు హాల్ టికెట్ మరియు ఐడి ప్రూఫ్ తీసుకువెళ్లడం తప్పనిసరి. 4. టెట్ పేపర్లు విభాగాల వారీగా. పేపర్ 1A, primary teachers, తరగతులు 1 నుండి 5. Paper 1B, special education primary teachers. Paper 2A, high school teachers, తరగతులు 6 నుండి 8. Paper 2B, high school special education teachers. ఉదాహరణకు డిఎడ్ చేసినవారు ప్రైమరీ టీచర్గా పేపర్ 1A రాయాలి. బిఎడ్ చేసినవారు హైస్కూల్ టీచర్గా పేపర్ 2A రాయాలి. 5. టెట్ పాస్ మార్కులు, క్వాలిఫైయింగ్ మార్క్స్. ఓసీ ఈడబ్ల్యూఎస్ 60% అంటే 90 మార్కులు, బీసీ 50% అంటే 75 మార్కులు, SC, ST, pH, ex servicemen 40% అంటే 60 మార్కులు. 6. సిలబస్ మరియు టెక్స్ట్ బుక్కులు. ప్రశ్నలు ప్రధానంగా మూడవ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న సిలబస్ ఆధారంగా ఉంటాయి. పరీక్షకు తెలుగు అకాడమీ 2014 నుండి 2025 ఎడిషన్ మరియు ఎస్సీఆర్టీ 2019 ఎడిషన్ పుస్తకాలను సూచించారు. 7. సర్టిఫికెట్ చెల్లుబాటు విధానం. టెట్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారికి ఆ సర్టిఫికెట్ లైఫ్ టైం వ్యాలిడ్గా పరిగణించబడుతుంది. మళ్లీ రాయాల్సిన అవసరం లేదు. 8. ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులకు అవకాశం. డిఎడ్, బీఎడ్ చదువుతున్న రెండవ సంవత్సరం విద్యార్థులు కూడా ఈసారి టెట్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది విద్యార్థులకు ముందుగానే టెట్ క్వాలిఫై అవ్వడానికి మంచి అవకాశం అవుతుంది.
9. టెట్ స్కోర్ ప్రాధాన్యత. డిఎస్సి నియామకాల్లో టెట్ స్కోర్కి 20% వెయిటేజ్ ఉంటుంది. అందువల్ల టెట్లో ఒక్క మార్కు ఎక్కువ వచ్చినా ర్యాంక్లో తేడా తెచ్చే అవకాశం ఉంది. 10. తుది సందేశం. ఈ జీవో ద్వారా ప్రభుత్వం టీచర్ ఉద్యోగం పొందాలనుకునే ప్రతి అభ్యర్థికి స్పష్టమైన మార్గం చూపించింది. ఇకపై ప్రభుత్వం గాని ప్రైవేట్ పాఠశాలలు గాని టీచర్గా నియామకానికి టెట్ సర్టిఫికెట్ తప్పనిసరి. ఈ పరీక్షను జాగ్రత్తగా రాసి అధిక స్కోర్ సాధించడం ద్వారా భవిష్యత్ డిఎస్సి ఎంపికలో మంచి స్థానం పొందవచ్చు.